Hi friends, welcome to koilkar T V official. ఈరోజు నేను ఒక ప్రధానమైన అంశాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదే ఒక ముఖ్యమైన టాపిక్ ఏంటంటే SSB. SSB అంటే ఏమిటి? SSB అంటే service selection board. చాలామంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే సహస్ర సీమా బల్ అని అనుకుంటారు. SSB ఇది ఒక U P S C, Union Public Service Commission ద్వారా నిర్వహించే ఒక SSB interview అండి. ఈ SSB interview అనేది ఫైవ్ డేస్ ప్రొసీజర్ అనమాట. ఫైవ్ డేస్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, చాలామందికి మన తెలుగు రాష్ట్రాలలో SSB గురించి అవగాహన లేదు. చాలామంది ఏంటంటే ఎవరికైతే అవగాహన ఉంటుందో వారు Army కానీ Navy కానీ Airforce లో అధికారులుగా సెలెక్ట్ అయిన వాళ్ళు, రికమెండ్ అయిన క్యాండిడేట్స్ చాలామంది ఉన్నారు. కాకపోతే కాకపోతే ఏంటంటే చాలా ఎక్కువలో ఎక్కువ శాతం చాలామందికి SSB గురించి అవగాహన లేదు. అందుగురించే అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయటం జరిగింది. ముందుగా ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు SSB interview గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో పెట్టండి, తప్పకుండా మీ డౌట్ని క్లారిఫై చేస్తాము. SSB interview అనేది ఒక ఫైవ్ డేస్ ప్రొసీజర్ అండి. ఎవరైతే ఎన్డీఏ కానీ, టీఎస్ కానీ, టెక్నికల్ ఎంట్రీ స్కీమ్ కానీ, ఎన్టీఎస్ కానీ, ఎన్టీఆర్ కానీ, ఏసీసీ కమిషన్ కానీ, సిడిఎస్ కానీ, ఈ విధంగా కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి SSB ఇంటర్వ్యూకి క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. SSB interview అనేది ఇండియాలో కొన్ని ప్లేసెస్లో ఉంది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే బెంగళూరు SSB కానీ, Navy వచ్చేసి వైజాగ్ కానీ, అదేవిధంగా అలహాబాద్ SSB కానీ, ప్లస్ భోపాల్ కానీ, జలంధర్ కానీ, జలంధర్లో కపూర్తలలో ఉండే, ఈ విధంగా కొన్ని SSB సెంటర్స్ అయితే ఉన్నాయి. ఈ SSB సెంటర్లలో కొన్ని ప్లేస్లలో Navy, కొన్ని ప్లేసులలో Army, కొన్ని ప్లేస్లలో Airforce. చాలామంది రిటర్న్ క్వాలిఫై అవుతారు కానీ SSB ఇంటర్వ్యూలోనే చాలామంది క్వాలిఫై కాకుండా రిటర్న్ రావటం జరుగుతుంది. కొందరు స్టేజ్ వన్లోనే బ్యాక్ రావడం జరుగుతుంది ఆల్మోస్ట్ చాలా వరకు. చాలామందికి నేను ఎవరికైతే తెలియదో SSB గురించి వారికి తెలియడం కోసమే ఈ వీడియోని అయితే చేయడం జరిగింది. SSB ఏ విధంగా ఉంటుందంటే, SSB ఒక ఫైవ్ డేస్ ప్రొసీజర్ అండి. ఫైవ్ డేస్లో SSB ఫైవ్ డేస్ ప్రొసీజర్లో ఫస్ట్ డే వచ్చేసి స్క్రీన్ స్క్రీనింగ్ ఉంటుందండి, స్టేజ్ వన్. స్టేజ్ వన్ తర్వాత వచ్చేసి స్టేజ్ టూ. స్టేజ్ వన్ ఎవరైతే క్లియర్ అవుతారో వారిని స్టేజ్ టూకి క్వాలిఫై చేయడం జరుగుతుంది. ఎవరైతే SSB ఆస్పిరెంట్స్ ఆశావాహులు ఎవరైతే SSB ఆశావాహులు ఉన్నారో వాళ్ళు ఈ వీడియోని అయితే తప్పకుండా చూడాలి. ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు కూడా చూడండి. ఎందుకంటే SSB ఫస్ట్ డే వచ్చేసి మనం ఏ విధంగా interview కి వెళ్ళాలంటే బిల్కుల్ ఒక జెంటిల్మెన్ లాగా interview కి వెళ్ళాలి. interview లో ఫస్ట్ డే వచ్చేసి OIR టెస్ట్ ఉంటుందండి, officer intelligence rating test. First day మనం వెళ్ళగానే అక్కడ మన డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఆ తర్వాత డాక్యుమెంట్స్ వెరిఫికేషన్, ఆ తర్వాత చెస్ట్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి O I R, officer intelligence rating test అనేది ఉంటుంది. ఇందులో Verbal, non verbal, coding, decoding వీటికి సంబంధించి మనకు ఒక టూ పేపర్స్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టూ పేపర్స్లో వచ్చేసి maximum paper one, paper two ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ క్వశ్చన్స్ వరకు అయితే వారు మ్యాక్సిమం ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ రిటర్న్ అయిపోయిన తర్వాత మనకు వచ్చేసి ఒక స్క్రీన్ పైన ఒక పిక్చర్ అయితే వాళ్ళు చూపించడం జరుగుతుంది. ఆ పిక్చర్స్లో అది వచ్చేసి పీపీడిటి అంటారు, పిక్చర్ పర్సెప్షన్ డిస్క్రిప్షన్ టెస్ట్ అని అంటారు, పీపీడిటి టెస్ట్. ఈ పీపీడిటి టెస్ట్లో వచ్చేసి మనకైతే ఒక పిక్చర్ చూపించడం అయితే జరుగుతుంది. ఆ పిక్చర్ వచ్చేసి ఒక థర్టీ సెకండ్స్ వరకు మనకు చూపిస్తారు. ఆ థర్టీ సెకండ్స్లో మనం ఆ ఇమేజ్ను మనం ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని క్యారెక్టర్స్ ఆ క్యారెక్టర్స్ అన్ని డివైడ్ చేయడం జరుగుతుంది. చాలా వరకు ఆల్మోస్ట్ మనం పాజిటివ్గా మాత్రమే ఆలోచించాలండి, నెగిటివ్గా ఆలోచించకూడదు. క్యారెక్టర్స్ అన్ని క్యారెక్టర్స్ అన్ని ఫైండ్ అవుట్ చేయాలి. అందులో కూడా మేల్, ఫీమేల్ ఈ విధంగా అన్ని క్యారెక్టర్స్ డివైడ్ చేయడం జరుగుతుంది. అందులో ఏజ్ ఏజ్ కూడా వాళ్ళకి ఏజ్ కూడా ఈ విధంగా మనం ఒక క్యారెక్టర్ని ఫైండ్ అవుట్ చేసి ఆల్మోస్ట్ ఒక స్టోరీ రాయటం అయితే జరుగుతుంది. ఆ స్టోరీ రాసిన తర్వాత మనకు ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ నారేటింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కొందరిని ఎవరైతే interview కి అయితే వచ్చినారో వాళ్ళందరినీ కొన్ని బ్యాచ్లుగా డివైడ్ చేసి interview కి వాళ్ళని ఒక గ్రూప్ గ్రూప్ interview అనేది అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రూప్ డిస్కషన్ టెస్ట్ దీంట్లో వచ్చేసి నరేటింగ్ నరేషన్ ఏ విధంగా ఉంటుందంటే ఇండివిజువల్ నరేషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇండివిజువల్గా ఈచ్ వన్ క్యాండిడేట్ వచ్చేసి వన్ వన్ మినిట్ వరకు అయితే టైం ఇవ్వడం జరుగుతుంది. ఆ టైం లోపల ఎవరైతే వారు పీపీడిటీలో ఏదైతే స్టోరీ రాశారో ఆ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా మీరు అందులో స్టోరీ వచ్చేసి ఒకటి, మనం మన కంటెంట్ వచ్చేసి ఒకటి ఉండి మళ్ళీ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఇంకోటి, ఆ విధంగా కాకుండా మనం ఏదైతే ఏదైతే స్టోరీ మనం అనుకున్నామో అదే స్టోరీని అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఆల్మోస్ట్ అందరూ మళ్ళీ ఒకేసారి వాళ్ళు వాళ్ళు వాళ్ళ టాపిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, లేదంటే ఒక మచ్లీ మార్కెట్ లాగా తయారైపోతుంది అనమాట అక్కడ. ఎందుకంటే కొందరు వచ్చేసి వేరే వాళ్ళ స్టోరీ బాగుంటే వేరే candidate H S number twenty four story is very well, ఇట్లా విధంగా కొందరు వేరే వాళ్ళ స్టోరీని కూడా రికమెండ్ చేయడం జరుగుతుంది. కొందరు వాళ్ళ స్టోరీ మాత్రమే బాగుందని వాళ్ళ స్టోరీని వాళ్ళు మాత్రమే రికమెండ్ చేసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా గ్రూప్ నెరేటింగ్ అనేది ఆ విధంగా నడుస్తుంది. ఆల్మోస్ట్ నెరేటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక one and half hour two hours తర్వాత రిజల్ట్స్ అయితే అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఆల్మోస్ట్ స్టేజ్ వన్లో చాలా వరకు maximum ninety nine percent ninety eight percent stage వన్లోనే అందరూ రిటర్న్ వెళ్ళటం జరుగుతుంది. ఒక టూ పర్సెంట్ మాత్రమే, అంటే మ్యాక్సిమం ఒక టూ పర్సెంట్ వరకు మాత్రమే అందులో వాళ్ళని స్టేజ్ టూకి క్వాలిఫై చేయడం జరుగుతుంది. స్టేజ్ టూలో ఎవరైతే క్వాలిఫై అయినారో వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ డే మళ్ళీ వారికి వీళ్ళని స్టేజ్ స్టేజ్ వన్ క్లియర్ చేసిన వాళ్ళని ఇన్ చేసేస్తారు. స్టేజ్ ఇన్ వన్ కాని వాళ్ళని అదే రోజు వాళ్ళని అవుట్ చేయడం జరుగుతుంది. స్టేజ్ వన్ క్లియర్ చేసిన వాళ్ళకి వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఫోర్ డేస్ మళ్ళీ వాళ్ళకి interview అనేది కంటిన్యూగా ఉంటుంది. నేను ఈ వీడియోలో మీకు అంతా పూర్తి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇది చాలా మంది కోచింగ్ వెళ్ళడం జరుగుతుంది, చాలా క్లాసెస్ తీసుకుంటారు దీని గురించి. అందు గురించి నేను ఓన్లీ సింపుల్గా మీకు చెప్తున్నాను. SSB interview అంటే ఎలా ఉంటుంది, ప్రొసీజర్ అంటే ఏందని మాత్రమే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి second day, stage stage one clear అయిన తర్వాత స్టేజ్ టూ వచ్చేసి సెకండ్ డే. సెకండ్ డే వచ్చేసి Psychological test ఉంటుంది. సైకలాజికల్ టెస్ట్లో వచ్చేసి మనకు S R T situation reaction situation reaction test కానీ, S D T self description test కానీ, WAT వర్డ్ అసోసియేషన్ టెస్ట్ కానీ, TAT థెమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ కానీ, ఈ విధంగా ఈ టెస్ట్లు అనేటివి నిర్వహించడం జరుగుతుంది సైకలాజికల్ టెస్ట్లో.
Psychological test అనేది చాలా టఫ్గా ఉంటుంది. విత్ ఇన్ సెకండ్స్లో మనము బోర్డు పై చూసి ఇటువైపు చూసేసరికి అక్కడ ఫిఫ్టీన్ సెకండ్స్లో వర్డ్స్ అనేటివి, క్వశ్చన్స్ అనేటివి చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఆలోపు మనం ఆన్సర్స్ రాస్తూ ఉండాలి. చాలా ఇంపార్టెంట్ అండి Psychological test అనేది. ఎంత ఇంపార్టెంట్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్. నువ్వు సిచ్యువేషన్ని బట్టి నువ్వు ఏ విధంగా నువ్వు రియాక్ట్ అవుతావు, నీ మైండ్ అనేది ఏ విధంగా వర్క్ చేస్తుంది ఏందనేది ఈ సైకలాజికల్ టెస్ట్లోనే వాళ్ళు చూడడం జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే Psychological test అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. SSB ఇంటర్వ్యూలో ఆల్మోస్ట్ అన్ని ఇంపార్టెంట్, కాకపోతే ఏంటంటే Psychological test అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో వర్డ్ అసోసియేషన్ టెస్ట్ కానీ, సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్ కానీ, సెల్ఫ్ డిస్క్రిప్షన్ టెస్ట్ కానీ, ఇవన్నీ థెమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ కానీ, ఒక విధంగా చెప్పాలంటే సెల్ఫ్ డిస్క్రిప్షన్ టెస్ట్ నీతో పాటు మీ టీచర్స్ గురించి కానీ, పేరెంట్స్ గురించి కానీ, నీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానీ, నీ ఫ్రెండ్స్ గురించి కానీ, దాంట్లో కూడా స్టోరీస్, అందులో సెల్ఫ్ డిస్క్రిప్షన్లో కూడా మన ఒపీనియన్స్ గురించి కానీ రాయటం జరుగుతుంది. అందుకే ఈ ఈ interview అనేది చాలా ఇంపార్టెంట్ సైకలాజికల్ టెస్ట్లో. కాకపోతే మనకి ఏంటంటే అసలు సమయం అనేది ఇక్కడ చాలా దొరకనే దొరకదు. ఆ విధంగా ఆ సమయానికి అనుకూలంగా మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి Psychological test అయిపోయిన తర్వాత ఒకవేళ అదే రోజు సమయం ఉంటే మీకు పర్సనల్ interview కూడా కండక్ట్ చేస్తుండొచ్చు, లేదంటే నెక్స్ట్ డే పర్సనల్ interview కి మిమ్మల్ని పిలవడం జరుగుతుంది. పర్సనల్ interview వచ్చేసి ఒక అది మీ interview ని బట్టి ఆ టైమింగ్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఫార్టీ మినిట్స్ తీసుకుంటుండొచ్చు, లేదంటే థర్టీ మినిట్స్ తీసుకుంటుండొచ్చు, ఒకవేళ ట్వంటీ మినిట్స్ తీసుకుండొచ్చు, టెన్ మినిట్స్ తీసుకుంటుండొచ్చు. అది interview ఆఫీసర్ పైన డిపెండ్ అయి ఉంటుంది, అది మీరు interview చేసేదానిపైన డిపెండ్ అయి ఉంటుంది. పర్సనల్ ఇంటర్వ్యూలో వచ్చేసి టోటల్గా ఓవరాల్గా వచ్చేసి మీ ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్ కానీ మీ గురించి ఈ ఆ విధంగా interview ఆఫీసర్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అదేవిధంగా interview అనేది సాగడం జరుగుతుంది. ఇది వచ్చేసి పర్సనల్ interview. పర్సనల్ interview వచ్చేసి మీరు ఎప్పుడైతే OIR టెస్ట్ మీరు క్వాలిఫై, మీరు first day stage in clear అయ్యారో, స్టేజ్ వన్ క్లియర్ అయిన తర్వాత పిఐక్యూ ఫామ్ అనేది ఫిలప్ చేయడం జరుగుతుంది. P I Q form, personal information questionnaires అంటారండి పిఐక్యూ. ఈ పిఐక్యూ అనేది మెయిన్ రోల్ అనమాట. ఇది కీ రోల్. పర్సనల్ ఇంటర్వ్యూలో కీ రోల్ ఏదంటే పిఐక్యూ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పిఐక్యూ ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు మీరు మొత్తం డాటా మొత్తం మీరు దాంట్లో ఫిలప్ చేయడం జరుగుతుంది. మీరు సాధించిన అన్ని, మీ ప్రొఫెషనల్ కానీ, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ, నీ స్టడీ ఎడ్యుకేషన్ కానీ, ఎవ్రీథింగ్, నీ హ్యాబిట్స్ కానీ ఆల్మోస్ట్ అన్నీ అందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. కాబట్టి personal interview officer interview officer దగ్గరికి వచ్చేసి మీ ఫైల్ కూడా అక్కడ రావడం జరుగుతుంది. అక్కడ వచ్చేసి మీ పర్సనల్ ఇంటర్వ్యూలో ఆల్మోస్ట్ మీకు పిఐక్యూ ఫామ్ చాలా కీ రోల్ ఉంటుందని మనం చెప్పొచ్చు.
తర్వాత ఈ అందుకే పిఐక్యూ ఫామ్, పిఐక్యూ కానీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ క్వశ్చనర్స్ వీటికి ప్రాక్టీస్ చేయడం కానీ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో ఎటువంటి మిస్టేక్ చేయకూడదు. ఎక్కడ ఒక చిన్న మిస్టేక్ చేసినా మీరు interview లో అవుట్ వాష్ అవుట్ అవ్వాల్సే ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ దీని తర్వాత వచ్చేసి GTO టెస్ట్ ఉంటుందండి. దీంట్లో వచ్చేసి గ్రూప్ టెస్టింగ్ ఆఫీసర్ మీకు interview నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో దీంట్లో నైన్ టెస్ట్లు ఉంటాయి, టోటల్ తొమ్మిది రకాల టెస్టులు ఉంటాయి జీటీఓలో. ఇందులో స్నేక్ రేస్ కానీ, కమాండ్ టాస్క్ కానీ, ఇండివిజువల్ టాస్క్ కానీ, లెక్చరేట్ కానీ, గ్రూప్ డిస్కషన్ కానీ, ఈ విధంగా అన్ని టెస్టులు ఈ జీటీఓలో నిర్వహించడం జరుగుతుంది. ఈ GTO వచ్చేసి third and fourth two days జరుగుతుందండి ఈ GTO వచ్చేసి. ఇందులో off group off group task కానీ, ఇవన్నీ కమాండ్ టాస్క్ ఇవన్నీ ఇందులో జీటీఓలో రావటం జరుగుతుంది. GTO అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి third day and fourth day G T O అనేది జరుగుతుంది. ఇకపోతే ఫిఫ్త్ డే వచ్చేసరికి ఫిఫ్త్ డేలో మీకు కాన్ఫరెన్స్ ఉంటుంది. ఆ రోజే రిజల్ట్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. రిజల్ట్ వచ్చేసి ఈ ఫోర్ డేస్లో interview తర్వాత వచ్చేసి ఫైనల్ కాన్ఫరెన్స్ ఏ విధంగా ఉంటుందంటే, చాలామంది కొందరి మెరిట్ లిస్ట్ తీయడం కానీ, చాలామంది కొందరు దగ్గర దగ్గరలో ఉంటారు, వాళ్ళకి మళ్ళీ అక్కడ వాళ్ళ officer like officer like qualities ఏ విధంగా ఉన్నాయి ఇవన్నీ మొత్తం అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ చూడడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి వారికి కూడా ప్రతిదీ ప్రతి పాయింట్ నోట్ చేస్తారు. చాలా మంది ఆఫీసర్స్ వస్తారు ఆ రోజు. ఆ రోజు కాన్ఫరెన్స్లో మళ్ళీ మీకు క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత ఫైనల్ రిజల్ట్స్ అనౌన్స్మెంట్ చేస్తారు. ఎవరైతే ఇన్ అయినారో వాళ్ళకి మళ్ళీ chest number plus symbol chest number ఇవ్వడం జరుగుతుంది. వారికి నెక్స్ట్ వచ్చేసి మెడికల్ మెడికల్ వచ్చేసి త్రీ ఫోర్ డేస్ మెడికల్కి టైం అవుతుంది. నియరెస్ట్ మిలిటరీ హాస్పిటల్ ఎక్కడ ఉన్నా అక్కడ మెడికల్ అయితే అవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి వీరి ట్రైనింగ్ వెళ్ళడం జరుగుతుంది. ఇది వచ్చేసి SSB interview లో ఈ విధంగా ప్రొసీజర్ అనేది నేను చెప్పడం జరిగింది. కాకపోతే నేను SSB interview లో ఏ సబ్జెక్ట్ ఏంది ఇవంతా డీప్కి వెళ్ళాలంటే చాలా పెద్ద టాపిక్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం one by one topic S R T గురించి కానీ, WAT వర్డ్ అసోసియేషన్ టెస్ట్ గురించి కానీ, థెమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ గురించి కానీ, సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్ గురించి కానీ, సెల్ఫ్ డిస్క్రిప్షన్ టెస్ట్ గురించి కానీ, O I R officer intelligence rating test గురించి కానీ, ఆఫీసర్ లైక్ క్వాలిటీస్ గురించి కానీ, ఈ విధంగా coding, decoding, verbal, non verbal వీటి గురించి మనం తర్వాత వీడియోలలో వన్ బై వన్ మనం చేసుకుంటూ వెళ్దాం. ఇదండి SSB interview అనేది ప్రొసీజర్ అనేది ఈ విధంగా ఉంటుంది. SSB అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలలో చాలా మందికి SSB అనేది తెలియదు, వాటిపైన అవగాహన లేదు. చాలా మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రయత్నం చేయడం కూడా చేయరు చాలామంది.
ఆల్మోస్ట్. ఎందుకంటే చాలా తక్కువ మంది అప్లై చేస్తారు, చాలా తక్కువ మంది వెళ్తారు. ఎందుకంటే చాలా మంది ట్రై చేస్తే మన తెలుగు రాష్ట్రాల గురించి చాలా మంది కూడా SSB క్లియర్ చేసి Army, Navy, Airforce లలో కూడా అధికారులుగా నియమింపబడవచ్చు. అందుగురించి చాలా మందికి తెలియదన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే SSB ప్రొసీజర్ అనేది ఈ విధంగా ఉంటుందండి. మనం ఎంట్రన్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత SSB interview అనేది ఈ విధంగా ప్రొసీజర్ ఉంటుంది. చాలా టఫ్ ఉంటుందనే చెప్పొచ్చు. కాకపోతే ప్రయత్నం చేస్తే ఏది అసాధ్యం అనేది అయితే లేదు. మనం కష్టే ఫలి అన్నారు, మన కష్టాన్ని బట్టే ఏది కానీ. కాబట్టి కష్టపడడంలో తప్పు లేదు. శోధించి సాధించాలి అన్నారు. కాబట్టి అది SSB అయినా ఏదైనా కష్టపడితే అది అసాధ్యం అనేది ఏది లేదు, ఏదైనా సుసాధ్యమే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ SSB interview గురించి నేను ఓన్లీ నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే SSB ప్రొసీజర్ అంటే SSB అనేది ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క ప్రొసీజర్ గురించి ఓన్లీ కన్క్లూజన్, ఓన్లీ మీకు ఇంట్రడక్షన్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే. ఇది ఫ్రెండ్స్, మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.